అప్పుడప్పుడే రెస్టారెంట్లో మనకు పప్పన్నము పెట్టినప్పుడు ఆవకాయ వేస్తారు కదా, ఆ టేస్ట్ రావాలంటే పెళ్ళిళ్ళలో బయట వెళ్ళినప్పుడు భోజనాలకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసి పెడతారు కదా ఆవకాయ. ఈరోజు ఆ ఆ టేస్ట్ ఎలా వస్తుంది అనేది నేను చెప్తాను. రెండు అయితే ఆవకాయలు తీసుకోండి. ఇంకా ఊరు నుంచి నైట్ ఆవకాయలు వస్తే రెండు తీసుకొని ఫ్రెష్గా కడిగేసేసుకొని తూడ్చుకొని ఇగో చిన్నగా ఇలా పీసెస్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే దీనికి సరిపడేంత ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో అయితే నేను ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసుకున్నాను. వెల్లుల్లి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఈరోజు నేను వీడియోలో ఎలా చేస్తున్నానో మీరు కూడా అలా చెయ్యండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళైతే ప్రతిరోజు చెయ్యండి ఇలానే అనేసి అడుగుతారు. ఇంకా ఆవాలు కొద్దిగా అంతా టూ స్పూన్స్ ఆవాలు వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూను జీలకర్ర అనేది వేసుకొని ఇంకా ఇదైతే కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇంక చల్లారనిస్తే ఇంకా దీంట్లో కావాల్సిన మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఇంకో పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని దీంట్లో టూ స్పూన్స్ మెంతులు అయితే వేసుకున్నాను. ఇంకా టూ స్పూన్స్ జీలకర్ర వేసుకున్నాను. టూ స్పూన్స్ ఆవాలు వేసుకున్నాను. ఇంకా టూ స్పూన్స్ అయితే ధనియాలు గుట్ట వేసేసుకొని ఇవి దోరగా అనేది ఫ్రై చేసుకోవాలి. దోరగా మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఇంకా మంచిగా మిక్సీ అయితే గ్రైండ్ అయితే మెత్తగా అనేది మిక్సీ అనేది పట్టుకోవాలి. మిక్సీ మెత్తగా పట్టేసుకున్న తర్వాత ఇంకా అది పక్కనే పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనము మామిడికాయ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఇంకా ఆ పీసెస్ అనేది ఆ బౌల్లో వేసేసుకొని ఇంకో దాంట్లో ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న మెజర్మెంట్ పక్కా కొలతలతో మీరైతే వేసుకోండి. మీకు ఉప్పు కారం అనేది సరిగ్గా సరిపోతుంది. ఇంకా నేనైతే ఈ కారం అయితే ఇగో ఈ చిన్న మన టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే కారం పొడి అనేది వేస్తున్నాను. ఇంకా కారం పొడి ఎంత వేస్తున్నానో దాని తగ్గట్టు కూడా ఉప్పు అనేది కూడా వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో కారం పొడి యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకొని ఇంకా మనం మిక్సీ అనేది పట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్న దాన్ని కూడా ఇంకా దీంట్లో వేసేసుకొని ఇది మంచిగా మెత్తగా కలిపేసుకోవాలి. మంచిగా కలిసిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే పక్కన గోరువెచ్చ వరకు చల్లారనివ్వాలి. గోరువెచ్చ వరకు చల్లారింది కదా, చల్లారిన తర్వాత ఇంకా దీంట్లో అయితే వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని ఇంకా మంచిగా కలుపుకున్నాం కదా, కలిపేసుకున్న చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఇంకా నేనైతే ఊరు నుంచి ఎప్పుడు మామిడికాయలు వస్తాయా అని చూస్తుంటాను. ఇంకా ఈరోజైతే రెండు మామిడికాయలతో ఇగో ఈ విధంగా అప్పటికప్పుడే టేస్టీ అయితే వీక్లీ సరిపోయేంత avakaya pachadi అయితే సూపర్ యమ్మ టేస్ట్ అన్నమాట. ఇంకా పిల్లలు అందరు ఇంట్లో సమ్మర్ హాలిడేస్లో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈరోజైతే ఈ చట్నీ తినేసి ఇంకా ఎవరైనా ఇష్టం లేని వాళ్ళైతే ఇట్టే ఇష్టపడతారన్నమాట. ఇంకా మా వారైతే సూపర్ ఉంది టేస్ట్, చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఆవకాయ తెచ్చి ట్రై చేయండి.